నమస్కారం అండి, నా పేరు అలివేలు, జిల్లా జనరల్ సెక్రటరీని. ఈరోజు మేము మహిళల గురించి మెమోరాండం ఇవ్వడానికి, ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడానికి వచ్చాము. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము 6 గ్యారంటీలు ప్రధానంగా పెట్టుకొని వచ్చిందో, 6 గ్యారంటీలలో ఒక్కటి మహిళలకి బస్ ఫ్రీ అనే గ్యారంటీ తప్ప, అది బస్ ఫ్రీ ఇచ్చి మహిళల గౌరవాన్ని మొత్తము తీసేసిందండి. బస్సులో అసలు మహిళలకి గౌరవమే లేకుండా పోయింది. మిగిలిన గ్యారంటీలలో మహిళలకి 2500 పెన్షన్ అన్నారు, అది లేదు. 4000 పెన్షన్ అన్నారు, 2500 4000 చేస్తా అన్నారు, అది లేదు. కరెంటు బిల్లులు అప్పుడు వచ్చేటప్పుడు ఏం చెప్పారు, రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా ఏదైనా సరే కరెంట్ బిల్లు ప్రతి ఇంటికి ఫ్రీ అన్నారు. కానీ దాంట్లో ఇప్పుడు రేషన్ కార్డు ఖచ్చితంగా మెన్షన్ చేసిర్రు. ఏదో అప్పుడు వచ్చినాక 2 నెలల్లో రేషన్ కార్డు అప్లై చేసుకోండి, అది ఆన్లైన్ కాదు ఆఫ్లైన్ చేయండి, అది ఆఫ్లైన్ చేయండి, అది ఇది అని చెప్పారు. కానీ ఏది కూడా ఇప్పటి వరకు చేయలేదు. 18 ఏళ్ళు 18 ఇయర్స్ క్రాస్ అయిన అమ్మాయిలకు స్కూటీలు అన్నారు, అది కూడా ఇవ్వలేదు. కనీసము ఇప్పుడు మనకి చూస్తే దేంట్లో చూసినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక దేంట్లో చూసినా కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం, మహిళలే ఇబ్బంది పడుతున్నాం. ఉచిత గ్యాస్ 500 గ్యాస్ అన్నాడు, మేము ఉచితంగానే ఇచ్చినామండి. డ్వాక్రా గ్రూప్లో ప్రతి మహిళకు సిలిండర్ ఉచితంగానే వచ్చింది. ఉచితంగా వచ్చి కూడా ఎప్పుడో ఇచ్చినాం ఉచితంగా. వాళ్ళు 500 అని ఇప్పుడు చెప్తున్నారు, మేము ఎప్పుడో డ్వాక్రా గ్రూప్లో కేంద్ర ప్రభుత్వం ఉచితంగా సిలిండర్ ఇచ్చింది. మళ్ళీ 500 అంటే మోడీ గారు ప్రభుత్వం రాకముందుకే, కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందుకే 400 తగ్గించారు సిలిండర్కి. 300 అది ఉజ్వల గ్యాస్ కింద ఈ 100 రూపాయలు ఇది మొత్తం 400 తగ్గించారు. వీళ్ళు ఇంక ఇచ్చిన 500 ఏముంది, అంతకుముందు 1000 రూపాయలు కడితే 200 చిల్లర అకౌంట్లోకి పడేది. ఇప్పుడు కనీసం 1000 రూపాయలు కడితే పడింది ఏమీ లేదు అకౌంట్లో, 60-70 రూపాయలు కూడా పడతలేవు. అసలు చూస్తున్నాం కదా, ఎప్పుడు పడలేదు ఈ రోజు వరకు. కరెంట్ బిల్లులు కూడా ఎవరికి ఫ్రీ రాలేదండి. మేమున్న సరౌండింగ్స్లోనే మాకు దగ్గర దగ్గర ఎవరికి రాలేదు.